90 దశకంలో మాస్ హీరోగా తిరుగులేకుండా దూసుకుపోతున్న టైంలో బాలకృష్ణకు విలన్గా నటించిన మోహన్ రాజ్ అలియాస్ కిరికదన్ జోస్ నిన్న అనారోగ్యంతో కన్నుమూశారు. ఈయన గురించి ప్రత్యేకంగా చెప్పడానికి కారణముంది. తను రావు గోపాలరావు, రామిరెడ్డి, నూతన ప్రసాద్ ఇలా పరిమిత విలన్లతో టాలీవుడ్ కొత్త మొహం కోసం ఎదురు చూస్తున్న టైంలో రౌడీయిజం నశించాలితో మోహన్ రాజ్ టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చాడు. అందులో గుడివాడ రౌడీగా తన పర్ఫార్మెన్స్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. అచ్చు తప్పు అంటూ పలికే మేనరిజం వరుస ఆఫర్లు తీసుకొచ్చింది. అసెంబ్లీ రౌడీ మరో క్రేజ్. ఇక అలాంటి మోహన్ రాజ్ లేరు అని తెలియగానే ఇక బాలయ్య మాత్రం కన్నీరు ఆపుకోలేకపోతున్నాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇక తను 300కు పైగా సినిమాలలో ఇక విలన్గా చేశాడు. అలాంటి మోహన్ రాజ్ కన్ను మూశారు అని తెలియగానే ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్న సినీ ప్రముఖులు సైతం అని అంటున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.